హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా మిన్నుగాడితో నేను చాలా బిజీ అవ్వడం వల్ల వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తున్నానండి, ఏమనుకోకండి. ఈరోజైతే shivratri మా చెల్లి వాళ్ళ ఊర్లో బాగా జరుగుతుందనేసి అయితే వెళ్ళటం జరిగింది. బట్ shivratriకి సంబంధించిన వీడియో అయినప్పటికీ చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో స్టార్టింగ్ నుంచి ఇక్కడైతే మా వాడికి సంబంధించిన థింగ్స్ అన్నీ one by one, hand wash and అలాగే హ్యాండ్ శానిటైజర్, ఇవన్నీ ఏమేమి ఉన్నాయో ఆ థింగ్స్ అన్నీ నేను వైప్స్ మొత్తం బ్యాగ్లో సర్దేసుకుంటున్నాను అనమాట. మంచిగా వాడికి ఆయిల్ మసాజ్ చేయించి వాడిని పడుకోబెట్టేసామన్నమాట. స్నానం చేయించిన తర్వాత వాడు అలా పడుకుని ఉంటే మన పనులన్నీ ఈజీగా చేయనిస్తాడు అని చెప్పేసి ఇంకా వన్ బై వన్ అన్నీ బ్యాగ్లో సర్దుతూ ఉన్నానన్నమాట. చెల్లి వాళ్ళ ఊరికి నేను, అమ్మ, బాబుతో పాటు వెళ్ళామన్నమాట. మనీ అయితే రాలేదు, మనీ కొంచెం బిజీగా ఉండటం వల్ల ఆయన రాలేకపోయారు, అందుకోసమనే నేను వెళ్ళాను. యాక్చువల్గా వాడికి 3 ఎండింగ్లో ఉన్నప్పుడు వెళ్ళామన్నమాట. ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటే బస్సులోనే వెళ్ళాము. ఒక వ్యాక్సిన్కి వెళ్ళినప్పుడు డాక్టర్ని అడిగామన్నమాట, ఇలా వెళ్ళొచ్చా, ఏం కాదా సార్, ఇలా జర్నీ చేయొచ్చా అంటే, లాంగ్ జర్నీస్ చేయకండి, 4 to 5 hours కానీ అలా గాలికి ఎక్కువగా తిప్పకండి అన్నారనమాట. అన్ని ప్రికాషన్స్ తీసుకుని అక్కడికి వెళ్ళటం జరిగిందనమాట. నాకు కూడా ఇంట్లో ఉండి ఉండి చాలా రిఫ్రెష్మెంట్ కోరుకుంటుంది నా మైండ్, అందుకోసం అని చెప్పేసి వెళ్ళటం జరిగిందనమాట. సో టైం అవుతుంది, ఇంకా బస్సు 10 తర్వాత ఉంది మా చెల్లి వాళ్ళ ఊరికి. అండ్ అందుకే సింబాలిక్గా అక్కడ మీకు టైం చూపించా. అండ్ ఇలా రెడీ అయిపోయా అనమాట. ఇలా ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళాల్సి వచ్చింది, అందుకోసమని ఇంకాస్త లేట్ అయిపోయింది అనమాట. ఇలా బ్యాగ్ అన్ని సర్దేసి వాడిని అలా పడుకోబెట్టేసాం. మా ఆయన ఊరికి వెళ్తున్నాం కదా, నెక్స్ట్ డే వస్తామనేసి అలా వాడిని చూసుకోవాలని చెప్పేసి వచ్చారు. అండ్ 3 months complete అవుతున్నాయని మేము అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామండి. అప్కమింగ్ వీడియోస్లో వస్తుందిలేండి మీకు. అండ్ మా ఆయన్ని చూపిస్తున్నా, మా ఆయన రావట్లేదు ఫ్రెండ్స్, మేమే వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇది మా ఆయన కొత్త షర్ట్ ఫ్రెండ్స్ అని చెప్తున్నా. బట్ రియల్ వాయిస్ పెట్టడానికి మధ్యలో ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, అందుకే రియల్ వాయిస్ పెట్టలేకపోయా. అని చెల్లి వాళ్ళ ఊరికి కూడా వచ్చేసాము.
ఇక్కడ ఎవర్రా?
మీ ఏదన్నా పాత బొందమో బొందమో ఏదో నేను.
వద్దులే.
వరే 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 అక్క నవ్వుతుంది. బాబు బాబు చిన్నడు మిన్ను పిలుచు మిన్ను మిన్ను వద్దులే.
బాబు
కొంచెం ఇదా ఇదా ఇడవుతుందిరా.
వాని మిందే వాని మిందే అంటావు కదా నువ్వు. వస్తుంది నాన్న పొట్టవాడికి.
రాయ్ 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 ఇది వాటు.
మా కాడికి రా. ఇదో ఇలా కూర్చో. ఇదో కొంచెం అడుగు బాబు. అదా అమ్మకు హాయ్ చెప్పు. హాయ్. కిస్ పెట్టు, కిస్ పెట్టు. ఫ్లైట్ కిసి.
ఇట్లా రా కుట్టాడు, ఇదో.
అమ్మ కాడికి రా. అమ్మ కాడికి. అల్లా అమ్మాయి.
నిన్ను జాములు నిన్ను వాడు.
హాయ్ చెప్పు. హాయ్.
ఏం తింటున్నావురా? కురుకురే తింటున్నావా? కురుకురే.
అంటే అక్క ఏముండదు.
మంగాడ్రా నువ్వు.
కుట్టికి మిన్ను అంటే ఎంత ఇష్టం అంటే బాబు బాబు అని మన ఏదో ఓల్డ్ సినిమాలలో బాబు అని చెప్పి పిలుస్తారు చూడండి, అలా పిలుస్తుంటుంది అనమాట. అండ్ నేను కుట్టి ఇక్కడ కూర్చున్నాము కాసేపు అలా చూద్దాము అని చెప్పేసి. సిటీస్లో కంటే విలేజెస్లో ఎన్విరాన్మెంట్ చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సిటీలో అంతా హరీబరీ లైఫ్ కాబట్టి కొంచెం ఈ పల్లెటూరులో ఈ లైఫ్ చాలా బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే నేను చిన్నప్పుడు అంతా విలేజ్లోనే పుట్టి పెరిగాను కాబట్టి నాకు ఈ వాతావరణం ఎక్కువగా నచ్చుతుంది. అందుకోసమనే బాబుని అమ్మ దగ్గర కాసేపు అలా పెట్టేసి అలా ఉండేసి, అండ్ ఇక్కడికి వచ్చినా కూడా తలకు బట్ట కట్టుకోవటం అవన్నీ బాగానే పాటించానండి. అండ్ మా బాబుని అక్కడ పడుకోబెట్టాను, ఇక్కడ కుట్టికి తినిపిస్తూ ఉన్నాను అనమాట బెడ్రూమ్లో కూర్చోబెట్టి. అందుకోసం అనేసి నేను బెడ్రూమ్లో ఉన్నాను. అండ్ కుట్టికి తినిపించిన తర్వాత బాబుని నా దగ్గరికి తీసుకొచ్చేసాను. మా వాడు చూడండి ఇలా పడుకున్న తర్వాత, మీ పిల్లలు కూడా ఇలా చేసింటారు కదా, ఇలా అంటే పాలు తాగి తాగి అలా అలవాటైంది కాబట్టి లిప్ మూమెంట్ ఇస్తూ ఉంటాడు అనమాట. అది క్యాచ్ చేశాను వీడియోలో. అండ్ అలాగే ఈ మధ్య అంటే డాక్టర్ని అడిగా నేను, ఇలా చేస్తున్నాడు సార్ నోట్లో వేలు పెట్టుకుంటున్నాడని. నోట్లో వేలు పెట్టుకుంటున్నప్పుడు తీసేయకండి, 6 months లోపు వరకు అలా పెట్టుకోవాలి, పెట్టుకుంటారు కూడా, అది చాలా న్యాచురల్. వాళ్ళకి టీత్ వచ్చే ముందు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అలా వాళ్ళకి అలా కొరకాలి అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఉన్నివ్వండి, ఏం కాదు అన్నారనమాట డాక్టరు. మా వాడు చాలా యాక్టివ్ అండ్ చాలా కోఆపరేటివ్. నిజంగా నా బిడ్డ బంగారు బిడ్డే అండి. ఆకలి వేసినా నిద్ర వచ్చినా ఈ రెండు మాత్రమే పట్టుకోలేము కానీ అదర్వైజ్ ఇంకా చాలా బాగుంటాడు. నేను వాటితో వీడియోస్ తీయలేకపోతున్నాను కానీ చాలా బాగా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తాడండి, నాకు చాలా నచ్చుతుంది. కుదిరితే ఆ వీడియోస్ అన్ని షార్ట్లో పోస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరైనా చూడకపోయింటే చూడండి.
సరే రాను బొంబాయికి రాను.
చిన్నపిల్లలు ఎవరైనా మెడిసిన్ వేసుకోవాలంటే చాలా ఏడుస్తారు కదా, మా కుట్టి అలా కాదండి. ఎంత చేదున్న మెడిసిన్ వేసినా వేసుకుంటుందన్నమాట. వాళ్ళ తమ్ముడికి సిరప్ వేయంగానే ఏమంటారు ఆ డ్రాపర్ తీసుకుని పరిగెత్తి మరీ నోట్లో పెట్టుకుని ఆ చేదును పిలుస్తుంది అనమాట. ఎక్కడన్నా టానిక్లు కనపడినా తాగేస్తుంది అనమాట మా కుట్టి. అందుకే మా చెల్లి చాలా అలర్ట్గా ఉంటుంది, ఇది ఎలా చేస్తుంది ఏమో అని చెప్పేసి. కానీ చిన్నపిల్లలు ఆ చేదు వేయించుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు కదా. కుట్టి ఎంత చేదున్నా ఎంత ఫీవర్ ఉన్నా కూడా పారాసిటమాల్ డ్రాప్స్ వేస్తున్నా కూడా ఎంచక్కా వేసుకుంటుంది అనమాట. నిజంగా ఇది బంగారు తల్లే. అండ్ దీనికి ఇలా నోట్లో వేలు పెట్టుకునే అలవాటు ఉందనమాట. హాయ్ చెప్పు కుట్టి అంటే చెప్పదంట, ఇలా చూస్తుంది. కుట్టి కూడా చాలా చాలా డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తుంది. చాలా హైపర్ యాక్టివ్ అండి మా చెల్లి కూతురు. నేను చాలా టైమ్స్ అనుకుంటుంటాను, అయ్యో మా మిన్నుగాడు ఇంత హైపర్ యాక్టివ్ అయితే ఎలా పట్టుకోవాలరా బాబు అనిపిస్తూ ఉంటుంది నాకు. నేను చక్కగా అందరం ఇలా ఆడుకుని అన్నదాన కార్యక్రమం జరుగుతుంటే అక్కడ తినేసి మళ్ళీ వచ్చి ఈవినింగ్ కాసేపు ఉండేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ chekka bajana జరుగుతుందండి. చాలామందితో షేర్ చేసుకోవాలనుకున్నాను ఈ క్లిప్పింగ్ తీసేటప్పుడు. నేను చిన్నప్పుడు chekka bajana నేర్చుకున్నాను అనమాట. నేనంతా పుట్టి పెరిగింది పల్లెటూరులోనే కాబట్టి నాకు chekka bajana వచ్చనమాట. వాళ్ళు వేస్తుంటే నిజంగా బాడీలో ఒక ఊపు వచ్చేసింది. నాకు ఆనాటి డేస్ గుర్తొచ్చాయి. నేను I think 7th class దాకా చెక్క భజనకి వెళ్ళాను అనమాట. 5th 6th 7th ఆ ఏజ్లో వెళ్ళాను చెక్క భజనకి. చాలా నేర్చుకునేదానికి. ఇలా వేరే ఊరికి వెళ్ళి వేయటం కూడా 2-3 ఊర్లకు వెళ్ళి కూడా వేసినట్టు గుర్తుంది నాకు. కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా ఒకసారి వేయటం జరిగింది. అండ్ ఇక్కడ chekka bajana జరుగుతుంటే ఆనాటి నా డేస్ అని గుర్తు తెచ్చుకున్నాను. అండ్ గుమ్మలు గుయ్యంటాయి కల్పన అని ఒక వీడియో ట్రెండింగ్ అయింది కదా మన నంద్యాల జిల్లాకు సంబంధించిన పిల్లలది. వాళ్ళ డ్రెస్ కోడ్ ఉందన్నమాట ఇక్కడ. ఆ కల్పన ఆ బ్యాచ్ ఎవరన్నా పిల్లలు కనపడతారేమో అని చెక్ చేశాను అనమాట, కనపడలేదు. ఇలా ఏం chekka bajana చూసేసి ఆ నెక్స్ట్ డే ఉండేసి ఇంకా మా మరిది గారు ఉండాలి అని చెప్పేసి కాదు కూడదంటే ఉండాల్సి వచ్చిందనమాట. లేదంటే ఆ రోజే వద్దాము అనుకున్నాము. నేను చక్కగా ఇలా chekka bajana చూసేసి కుట్టితో మంచిగా టైంపాస్ చేసి మిన్నుతో మంచిగా కుట్టి ఆడుకుంది, మేము ఆడుకుని ఇంకా నెక్స్ట్ డే స్టార్ట్ అయ్యామన్నమాట. స్టార్ట్ అయ్యే రోజు పాపం కుట్టి కళ్ళల్లో నిజంగా ఎంత బాధ ఉందో దానికి మేము వెళ్ళిపోతున్నాము అంటే, ఎవరైనా వెళ్ళిపోతారంటే వద్దు వద్దు అని చెప్పేసి వెంటబడే స్టేజ్కి వచ్చేసింది. నేను తిరిగి జాబ్కి వెళ్ళేటప్పుడు మిన్ను కూడా ఇలాగే చేస్తాడేమో అనేసి కుట్టిలో నేను అంతా మిన్నుని చూసుకుంటూ ఉంటాను, మిన్ను ఇలా చేస్తాడేమో మిన్ను అలా చేస్తాడేమో అని ఇమాజిన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. వచ్చేసింది అనమాట. అంటే పిల్లలంటే వాళ్ళని హ్యాండిల్ చేయడం కానీ ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం నిజంగా అది టఫ్ అనిపించింది నాకైతే.
అండ్ ఇక్కడ వీడియో ఎందుకు చెక్క భజనది ఆడియో పెట్టలేదంటే కాపీరైట్ పడుతుందని పెట్టలేదండి. ఇది నెక్స్ట్ డే అనమాట. స్టార్ట్ అవుతున్నాము, వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి ఇలా చూపిస్తున్నా అనమాట. కుట్టి ఎవరు పోయినా మామ తాత ఇలా వరుస పెట్టి పిలుస్తూ ఉంటుంది. ఏం చక్క నిజంగా బంగారు తల్లి బంగారు మాటలే మాట్లాడుతూ ఉంటుంది. ఇదండి shivratri కి సంబంధించింది. ఎక్కువగా టెంపుల్ని కూడా చూపించలేకపోయాను, మేము వెళ్ళినప్పుడు టెంపుల్ క్లోజ్లో ఉందన్నమాట, అందుకోసమనే చూపించలేకపోయాను. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ కుట్టి.